వైసీపీ హయాంలో సర్వనాశనమైన విద్యా వ్యవస్థను గాడిలో పెట్టేందుకు మంత్రి లోకేష్ చర్యలు తీసుకుంటున్నారని మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ తెలిపారు. ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి విమర్శలపై స్పందించిన మంత్రి ఉనికి చాటుకునేందుకే లేనిపోని విమర్శలు చేస్తున్నారని మండిపడ్డారు. నెల్లూరులో మున్సిపల్ అధికారులు, కార్పొరేటర్లు, తెదేపా ముఖ్య నాయకులతో సమీక్ష నిర్వహించిన మంత్రి అన్ని మున్సిపల్ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామన్నారు. ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, అమృత్ పథకం, స్వచ్ఛ భారత్ కింద నిధులు సాధించి మున్సిపాలిటీల్లో మౌలిక సదుపాయాలు మెరుగుపరుస్తామని చెప్పారు.
ఈరోజు ఎడ్యుకేషన్ మంత్రి గారు అందరి దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని ఎలా చేయాలో చేస్తూ చాలా చక్కగా చేస్తుంటే వీళ్ళు ఏం మాట్లాడతారో ఆ వైసీపీ నాయకులు వాళ్ళకే తెలియదు. కామెంట్ చేయటం చాలా ఈజీ, చేయటమే కష్టం. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఎడ్యుకేషన్ నెంబర్ 1 కాబోతుంది. ఇతర రాష్ట్రాల్లో ఎక్కడ బెస్ట్ ప్రాక్టీస్ ఉందో స్టడీ చేస్తున్నాడు. అంతేకాకుండా ఆ యూనియన్స్తో మాట్లాడుతున్నాడు. లోయర్ ఎడ్యుకేషన్ నుంచి హైయర్ ఎడ్యుకేషన్ వరకు బ్రహ్మాండంగా తీర్చిదిద్దబడుతుంది. వీళ్ళు ఏదో మాట్లాడాలా, వాళ్ళు లైవ్లో ఉండాలనే ఉద్దేశం కోసంగా మాట్లాడటం తప్పితే ఇంకేమీ లేదు. సర్వనాశనం చేశారు ఎడ్యుకేషన్ని. దాన్ని ఈరోజు ట్రాక్లో పెట్టడానికి he's trying his level best. నెల్లూరులో ఉన్న అన్ని మున్సిపల్ స్కూల్స్లో పిల్లలకి ఏప్రిల్ 23వ తేదీ లోపల, అంటే ఏప్రిల్ 23 దాకా స్కూల్స్ ఉంటాయి, వాళ్ళు వే లోపల అన్ని మున్సిపల్ స్కూల్స్లో చక్కగా ప్లే ఎక్విప్మెంట్, జిమ్ ఇస్తున్నాం. ఇట్లా ఎడ్యుకేషన్ స్కూల్స్లో అన్నిట్లో చక్కగా చాలా బాగా చేస్తున్నాం.